నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో దాదాపు యాభై మంది టీడీపీ యువత నేడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో వైసీపీలో పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి పాలనకు, ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలకు తాము ఆకర్షితులమయ్యామని నిసార్ అహ్మద్ అన్నారు.
నిసార్ గారి నాయకత్వం, నిసార్ గారి నాయకత్వం, నిసార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై జగన్, జై జై జగన్.
కోళ్ళబల్లి పంచాయతీలో ఈరోజు తెలుగుదేశం యూత్ వీళ్ళు ఇంతకుముందు ఉండే దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు మంది పిల్లలు వచ్చి ఇంతకుముందు తెలుగుదేశం యూత్గా యాక్టివ్గా పనిచేసే వాళ్ళు. కానీ ఈరోజు తెలుగుదేశంలో మూడు పార్టీలు ఒకటై మూడు పార్టీలు ఒకటే దానికంతా వీళ్ళు క్యాండిడేట్ కూడా నాకు మాకు ఇది లేదు, మేము కావాల్సిన మేము ఖచ్చితంగా మీరు మంచి క్యాండిడేట్, మీరైతే మాకు న్యాయం చేస్తారు, చదువుకునే వాళ్ళు మీరు నాకు న్యాయం చేస్తారనే నమ్మకంతో వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు. ఖచ్చితంగా అది కాక దానికంటే ముఖ్యంగా వైఎస్ వైఎస్ఆర్సీపీతో జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్ ఎక్కువగా వీళ్ళు ఆకర్షితులైనారు. అక్కడ ఆయన చేసే ప్రజలకు, పేద ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కానీ, పేదవారికి కానీ ఆయన ఎంతవరకు మంచి చేస్తున్నాడో మాకు చాలా బాగా నచ్చింది. కాబట్టి జగనన్నతోనే మేము నడవాలని అనుకుంటా ఉన్నాము. దానికోసం మేము కూడా దానికి తోడు మీకు మా మిథునన్న కూడా మాకు కావాల్సిన వ్యక్తి, ఆయన కూడా మంచి ఏ సహాయమైనా ఇమ్మీడియట్ పలికే వ్యక్తి కాబట్టి ఆయన కూడా మేము తోడుగా ఉండాలనుకుంటున్నాము. దానికి తోడు మీరు మదనపల్లి అభ్యర్థిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చదువుకునే వాళ్ళు, మీరు చదువుకునే వ్యక్తి కాబట్టి మదనపల్లిని మీరు డెవలప్ చేస్తారనే నమ్మకం మాకుంది. మాకు మంచి చెడ్డలకు మీరు తోడు ఉంటారనే నమ్మకం మాకుంది అనే నమ్మకంతో వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చినారు. చేరేదానికి దాదాపు ఒక ముప్పై మంది నా దగ్గరికి వచ్చినారు ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా ఏ విలేజెస్కు పోయినా, ఎక్కడ పోయినా యూత్ కానీ, పేదలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ చాలా మంది మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్కీమ్స్ కు ఆకర్షితులై ఖచ్చితంగా ఈ పార్టీలో చేరాలనే ఉద్దేశంతో తహతహలాడుతూ ఉన్నారు. ఇంకా ఈ రోజు నుండి ఇప్పుడు చాలా మంది ఇన్ని దినాలు క్యాండిడేట్ కోసం వెయిట్ చేసుకుంటా తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ క్యాండిడేట్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. ఇంకా మిగతా అందరూ పదే పదే ఇక్కడ రావాలి, మన వైఎస్ఆర్సీపీలో కలవాలని చెప్పి మాకు సందేశాలు అందుతున్నాయి. నేను ఖచ్చితంగా వచ్చే వాళ్ళని ఆహ్వానిస్తాము. ఎవరైనా ఈ పార్టీకి వస్తే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేస్తాము, వాళ్ళకు ఏ ఇబ్బంది లేకుండా ప్రతిదీ ఉంటాము. ఇంకా రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఇంకా వచ్చే ఈ ప్రభుత్వంలో వీళ్ళందరూ అందరినీ ఆదుకుంటామని సభ వీళ్ళందరి సభ ఇది ముఖ్యంగా నేను హామీ ఇస్తూ వీళ్ళని మా పార్టీలోకి ఆహ్వానిస్తూ మంచి మన ఏ కార్యక్రమానికైనా, మన పార్టీ ఏ కార్యక్రమానికైనా వీళ్ళు వీళ్ళు ముందు పెట్టుకొని అక్కడ నడిచే యూత్, ఎందుకంటే ఈ యూత్ అనేది పార్టీకి పునాది లాంటి వాళ్ళు. ఇట్లా వాళ్ళు మన పార్టీలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదే నా చేతుల మీదుగా వీళ్ళు ఈరోజు ఈ సభ్యత్వం తీసుకుని రావడం అంటే ఇంకా సంతోషంగా ఉంది నాకు. కాబట్టి వీళ్ళు డెఫినెట్లీ మేము welcome చేస్తాము. మేము సీనియర్లు అందరూ కలిసి welcome చేస్తాము. వీళ్ళ సర్వీసెస్ మేము యూటిలైజ్ చేసుకుంటాము. ఖచ్చితంగా వీళ్ళు చేసే ఈ ఇరవై రోజులు ముప్పై రోజులు ఏది మన కోసం కష్టపడతారో ఇంకా రాబోయే ఐదేళ్లు వీళ్ళు అండగా ఉంటానని సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి.
ఖచ్చితంగా నా ఇరవై నాలుగు గంటలు మా సీనియర్స్ కానీ, మేము కానీ, మా మిథునన్న కానీ పై నుండి కూడా వీళ్ళకి తోడుగా ఉంటాము. ఏ సమస్యలు కూడా ప్రజల కోసం మేము పోరాడతాము, ప్రజలు సాల్వ్ చేస్తాము, ఏ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని హామీ ఇచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.